రోడ్ తీయొద్దుండ్రా.
ఉండండి, అది అవ్వదు.
మన స్టాఫ్ అందరూ వచ్చారా?
మరి అమ్మ, మరి మాటలు వస్తున్నాయి ఇంకా. విద్యార్థిని విద్యార్థులను ఉద్దేశిస్తూ ఎంపీటీసీ ప్రతినిధి అయినటువంటి గౌరవనీయులు తిరుమల రెడ్డి గారిని సందేశాన్ని ఇవ్వాల్సిందిగా పాఠశాల తరపున కోరుతూ ఉన్నాము.
75వ గణతంత్ర దినోత్సవం కోసం అయితే నాకన్నా మాస్టర్లు మీకు ఎక్కువ చెప్పుకుంటారు. మీ పాఠ్యాలు మీ దీంట్లో మొత్తం ఉంటాయి, మీకు తెలుసు. గణతంత్ర దినోత్సవం అదే స్వాతంత్ర దినోత్సవం వేరు, గణతంత్ర దినోత్సవం వేరు. స్వాతంత్ర దినోత్సవం అంటే మనకి స్వాతంత్రం వచ్చింది ప్రకటించిన రోజు, పూర్తి హక్కులతో ఇచ్చే రోజు గణతంత్ర దినోత్సవం ఈరోజు. దీనికోసం నాకన్నా టీచర్స్ బాగా తెలుసు, వాళ్ళ ద్వారా మీకు తెలుసుకుంటాను నేను అనుకుంటాను. విద్య మూల స్తంభం. విద్య విద్య అనేది కొనలేని ఆస్తి. ఈరోజు సంపాదించుకుందైతే రేపు మీకు సాధ్యం కాదు. ఎందుకని చెప్తానంటే బాల్యంలో ఉన్నారు, బాల్యం దాటిపోతే యవ్వనం, యవ్వనం తర్వాత బాధ్యతలు ఎలాంటివి వస్తాయి. కానీ ఈ సదావకాశాన్ని మంచి టీం, గత టీం కన్నా ఒక 2-3 సంవత్సరాలు బట్టి ఒక మంచి టీము, టీచర్స్ టీం ఉంది. మీరు కూడా స్టూడెంట్ కూడా ఎక్కువ జనాలు కాదు, ఎలాగ ఏబీసీ సెక్షన్ల కింద కాదు, తక్కువ ఒక క్లాస్కి 20 మంది 25 మంది లోపే ఉంటారు. మీకు వాళ్ళు చెప్పేది ప్రతిదీ కూడా అక్షరాలకు వివరంగా అర్థమవుతుంది. మేము చదువుకున్న తల్లి అక్కడ హై స్కూల్ చదివితే ఈ 4 ABCD వీళ్ళు 4 గ్రూపులు ఉండేవి, సెక్షన్లు ఉండేవి. ఆ సెక్షన్కి వస్తాడికి ఒక మేస్టర్, ఒక మేస్టర్ వస్తాడికి 5-6 సెక్షన్లు చెప్పారు. మీకు ఆ సమస్యలు తెల్లవారు 7 నుండి సాయంత్రం 6 గంటల వరకు మీకు అంత చక్కగా విద్యాబుద్ధులు నేర్పుతున్నారంటే వాళ్ళకి మీరు చెప్పే వీళ్ళకి పేరు తేవాలి, ఈ గ్రామానికి పేరు తేవాలి. ఎటువంటి సహకారం కావాలన్నా గ్రామం తరఫున కానీ టీచర్ తరఫున మేము ఉంటాము. ముఖ్యంగా విద్యకి ఖర్చు పెట్టింది తొలి గవర్నమెంట్ కూడా విద్యుత్ ఖర్చు పెట్టలే. ఒకప్పుడు గతంలో గవర్నమెంట్లో మనము బుక్స్ కానీ, మన పెన్ కానీ, మన నోట్స్ కానీ, మన బట్టలు కానీ మన ఇంటి డబ్బులతో తెచ్చి కొనుక్కునే రోజులు. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్క రూపాయి ఖర్చు లేదు మీకు. ఒక్క రూపాయి మీకు అంటే మీకు విద్యా కానుక, జగనన్న గోరుముద్ద, మీకు టోటల్గా బూట్స్ కానీ కిట్స్ కానీ టోటల్ సర్వం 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 ఇస్తున్నారు. అర్థమైందా? దీన్ని కూడా ఇస్తూ ఉంటారు కాబట్టి మీకెందుకు ఇవ్వాలి? మీకు ఇవ్వకూడదు అసలు. అతని పథకాలు పెద్దవాళ్ళకి ఇస్తే ఓటేసిన వాళ్ళకి ఇస్తే అవుతాయి, కానీ మీకే ఎందుకు ఇస్తానంటే నేటి బాలలే రేపు పౌరులు. ఈరోజు మీరు ప్రయోజకులు కావాలంటే పునాది నుండి మీకు స్టాండర్డ్ చేస్తే మీరు భవిష్యత్తులో ఉన్నతమైన స్థితిలోకి వెళ్తారు.
ఒక 10 సంవత్సరాలు ఉన్నత స్థితిలోకి వెళ్తారు.
ఆ రోజు అతను గుర్తుపెడతారు. ఫీజు రియంబర్స్మెంట్ గుర్తొస్తే రాజశేఖర రెడ్డి గుర్తు రావాలి, ఆరోగ్యశ్రీ చెప్తే రాజశేఖర రెడ్డి గుర్తు రావాలి.
ఆరోగ్యశ్రీ అంటే రాజశేఖర్.
అలాంటిది విద్య అనేటప్పటికి గత ఒక ఇప్పుడు అబౌ 10 సంవత్సరాలకి దాటేటప్పటికి ఒక 2030-35లోకి వస్తున్న మీరు యవనంకి వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మీ మైండ్లో ఉండాలి. ఎందుకంటే మీ చేతిలో ఓట్లు లేవు, మీరు చెప్తే ఓటేసే పరిస్థితి కాదు. మీలో ఉంది, మీలో ఇన్ని రకాలుగా ఒక రోజు తినే ఫుడ్ ఇంకో రోజు ఉండదు. ఈరోజు షూ, సాక్సులు, షూ, బుక్స్ టోటల్ సర్వం ఇస్తారు. అప్పుడు మేము చదువుకుంటూ ఒక్కరు ఇద్దరు టీచర్స్, సబ్జెక్ట్కో టీచర్స్, ఎక్స్ట్రా టీచర్స్, వీళ్ళ వల్ల వీళ్ళకి గవర్నమెంట్ నుండి సమస్యలు ఉంటాయి, వ్యక్తిగత ఉద్యోగ సమస్య, అన్ని రకాల బుద్ధులు ఉన్నాయి. కాబట్టి ఈ గవర్నమెంట్లో మీకు అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తున్నారు. కాబట్టి ట్యాబ్ అంటే మీరు కొనుక్కోగలరా? ట్యాబ్ అంటే మీకు తెలియదు. మీకు ఏది కావాలన్నా సర్వం అతను ఇస్తాను. కాబట్టి గత రెండు రాజకీయం కోసమేం కాదు, కానీ ఆ వ్యక్తిని అయితే సీఎం అనే వ్యక్తిని మీ తరపున మీ తల్లిదండ్రులు చెప్పి రేపు జరగబోయే ఎన్నికల్లో మాత్రం ఫ్యాన్ గుర్తుకోటేయించాలి మీరు అందరూ. ఎందుకేంచాలని కూడా చెప్తాను, చెప్పాలా మీకు చిన్న సందేశం, ఒక వీడియో మీకు చూపిస్తాను. ఒక పెద్ద ఆయన మాట్లాడాడు, జగన్ ఎవరి కోసం అవసరం, ఎందుకు అవసరం ఎంతో చూపుతారు, వినండి. నేను ఒకటి చెప్తున్నాను.
ఈ స్కూల్ రిఫార్మ్ వ్యతిరేకులు రేపు పవర్లోకి వస్తే నష్టపోయేది జగన్మోహన్ రెడ్డి గారు, నష్టపోయేది బూట్లు వేసుకునేటోళ్ళు, నష్టపోయేది వాళ్ళ పిల్లలు. టై కట్టుకొని బూట్లు వేసుకొని మంచి ఫుడ్ తింటూ ఇంగ్లీష్ మీడియంలో అంబానీ స్కూల్ లాంటి ప్రభుత్వ స్కూల్లో చదువుకుంటున్న పిల్లల.
విద్య కోసం దేశంలో ఖర్చు పెట్టినంత డబ్బులు ఖర్చు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. మాకు సంబంధం లేదు, కోటి రూపాయలు ఈయనకి ఇచ్చాడు. మాకు ఇస్తే 4 లక్షలు 5 లక్షలు మేము గ్రాంట్లు చేస్తే మాకు డబ్బులు వస్తాయి, వర్క్ చేస్తే. కానీ ఎటువంటి లోపాలు జరగకంట, అవినీతి జరగకంట ఒక గవర్నమెంట్ ఎంప్లాయీతో ఒక టీంతో ఇన్ని డెవలప్మెంట్ కార్యక్రమం చేస్తారు.
మీరైతే గుర్తుపెట్టుకోండి, మంచి టీం ఉంది, మంచి టీచర్స్ ఉన్నారు. వాళ్ళ వల్ల మీకు ఎటువంటి ఆటంకం కానీ ఎటువంటి ఇబ్బందులు కూడా లేవు. నీవేమైనా అంటే ముక్కుసూటిగా మీరు అడుగు. మ్యాక్సిమం మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మంచిగా బుక్కులు తీసి చదువుకోవాలి. కొందరైతే పిల్లలు అయితే ఇప్పుడు కూడా ఈదులలో తిరుగుతారు. ఎందుకు ఈ టైం అయితే దాటిపోతే మీరు తన్నుకున్న ఈ రోజు రేపు రాదు, అది గుర్తుపెట్టుకోండి. మంచి ప్రయోజకులు అయ్యి డబ్బులు మాకు ఇస్తే 4 లక్షలు 5 లక్షలు మేము గ్రాంట్ చేసి మాకు డబ్బులు వస్తుంది వర్క్ చేసి. కానీ ఎటువంటి లోపాలు జరగకుండా, అవినీతి జరగకుండా ఒక గవర్నమెంట్ ఎంప్లాయీతో ఒక టీంతో కొన్ని డెవలప్మెంట్ కార్యక్రమం చేయాలి. మీరైతే గుర్తుపెట్టుకోండి, మంచి టీం ఉంది, మంచి టీచర్స్ ఉన్నారు. వాళ్ళ వల్ల మీకు ఎటువంటి ఆటంకం కానీ ఎటువంటి ఇబ్బందులు కూడా లేవు. నీవేమైనా అంటే ముక్కుసూటిగా మీరు అడుగు. మ్యాక్సిమం మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మంచిగా బుక్కులు తీసి చదువుకోవాలి. కొందరైతే పిల్లలు అయితే ఇప్పుడు కూడా ఈదులలో తిరుగుతారు. ఎందుకు ఈ టైం అయితే దాటిపోతే మీరు తన్నుకున్న ఈ రోజు రేపు రాదు, అది గుర్తుపెట్టుకోండి. మంచి ప్రయోజకులు అయ్యి మంచిగా చదువుకొని ముందు మీకు చెప్పే పాఠశాల టీచర్స్కి మంచి పేరు తేవాలి, దాంతో గ్రామానికి పేరు తేవాలి, ఉన్నతమైన స్థానంలో ఉండాలని నేను ఆశిస్తాను. సరేనా?
మన పాఠశాల విద్యా కమిటీ చైర్పర్సన్ మేడం గారు అటువంటి పుష్పలత మేడం గారికి కూడా ఆహ్వానం. అలాగే పాఠశాల తరపున మా అందరి తరపున నమస్కారాలు. మరి కార్యక్రమంలో భాగస్వాములు కావాలని కోరుతున్నాము. మరి ఇప్పుడు మన తిరుమల రెడ్డి గారు మిమ్మల్ని ఉద్దేశించి చాలా చక్కనైనటువంటి, ఎప్పుడు కూడా నేను అతని నోటితో ఈ రకమైనటువంటి ఆవేదనతో, ఈ రకమైనటువంటి ఔన్నత్యంతో మిమ్మల్ని ఉద్దేశిస్తూ చాలా చక్కగా ప్రభుత్వం చేసే కార్యక్రమాలన్నింటినీ కూడా మాకంటే మీకు చక్కగా అన్ని వివరాలు కూడా మేము ప్రతిరోజు మేము బోధిస్తున్నప్పటికీ అతనిలో ఉన్నటువంటి ఆవేదన, అతనిలో ఉన్నటువంటి బాధ, అలాగే మన గ్రామం కూడా బాగుపడాలి, అలాగే మేము చదువుకున్నటువంటి రోజులు వేరు, ఇప్పుడు చదువుకున్నటువంటి రోజులు వేరు, అవన్నీ కూడా అతను ప్రతి విషయాన్ని కూడా మీరు కూలంకుషంగా చక్కగా మీకు వివరించారు. ఎందుకంటే మనకి విద్య అనేది మనకి మన హెచ్ఎం గారు అలాగే ప్రతి ఒక్కరు మనం చెప్తూనే ఉంటాం, చదివితేనే దేనికైనా మనకు ఒక దారి అనేది కనబడుతుంది. కాబట్టి మన పాఠశాలలో మనం ప్రతి ఒక్కరం కూడా పాత రోజుల్లో ఒక క్లాసులో మేము చదువుకున్న రోజుల్లో కనీసం 70-80 మంది ఉంటారు, ఒక ఉపాధ్యాయుడు ఉండేవారు. మేము ఎక్కడో బెంచి వెనకాల ఉంటే ఆ ఉపాధ్యాయుల దృష్టి మా మీద ఉండేదే కాదు. మన ప్రధాన ఉపాధ్యాయులు చెప్పినట్టుగా మీ అందరూ కూడా మా వైపే చూస్తుండాలి.
అలాగే క్లాసులో ఉపాధ్యాయుడు చెప్పేటప్పుడు ఏంటంటే ఆ విద్యార్థులందరూ కూడా ఉపాధ్యాయుని వైపు, బ్లాక్ బోర్డు వైపే చూస్తూనే ఉండాలి. మరి అటువైపు ఇటువైపు అంతకు ముందు రోజుల్లో మేము తీసుకున్నట్లయితే ఎటువైపు చూసినా మాకు పట్టించుకునే వాళ్ళు ఉండరు కాదు. ఎందుకంటే ఆ టీచర్కి తలకు మించిన భారం అనమాట. ఆ క్లాసులో 70 మంది 60 మంది అసలు పాఠమే చెప్తాడా, కంట్రోల్ చేస్తాడా, ఇవన్నీ చేస్తాడా, అలాంటి సదుపాయాలు అలాంటి అసౌకర్యాలు ఏమీ లేవు. ఇప్పుడు చాలా సౌకర్యంగా ఉన్నాయి. అలాగే ప్రతి రూములో కూడా మనకున్నటువంటి అన్ని రకాలైనటువంటి, అలాగే ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం కూడా బోధన మనకు జరుగుతూనే ఉంది. అలాగే ప్రతి అంశం కూడా మనకి అప్పటికి ఇప్పటికి నాడు నేడు కార్యక్రమాలు అనేక రకమైన మార్పులు కూడా మనకు వచ్చాయి. మీరు అంతవరకు మీరు 5వ తరగతి 6వ తరగతిలో జాయిన్ అయినప్పుడు ఎలాగ ఉంది, ఇప్పుడు 10వ తరగతికి వచ్చేటప్పుడు పాఠశాల పనితీరు ఎలాగ ఉంది, అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏ విధంగా ఉన్నాయి, మౌలిక సదుపాయాలు, ఉపాధ్యాయుల తాలూకా తీరే విధంగా ఉంది, అన్నీ కూడా మనకి సమకూర్చడం జరిగింది. కాబట్టి మీ అందరూ కూడా అతని యొక్క ఆవేదనను అర్థం చేసుకుని మనం ఆటలనే ప్రతి ఒక్కరికి అవసరమే, ఆటలు ఉండకూడదని అనడం లేదు. ఆటలాడిన సమయంలో రోజుకు ఒక అరగంట గంట మనం కొద్దిగా మానసికంగా మరికొద్దిగా బిల్డప్ అవడానికి, మానసికంగా మరికొద్దిగా మనం తయారు, కొద్దిసేపు మనం ఆటలాడుతూ మరలా మనము పాఠాల్లో అలాగే చెప్పిన అంశాల్లో దానిలో మనం ఇన్వాల్వ్ అయ్యి మన గ్రామానికి చెప్పినటువంటి మా ఉపాధ్యాయులకి మీరు కూడా భవిష్యత్తులో బాగుపడడం మంచి చక్కనటువంటి సందేశం ఇచ్చారు. వారికి మరొకసారి ధన్యవాదాలు సార్ తిరుమల రెడ్డి గారు.
3 cheers clap go. చాలా గది కూడా లేరా? అంతే, 3 అంటే 3. ముందు మీకు అభినందన చందనాలు. తర్వాత మా ఆహ్వానాన్ని మన్నించి ఎన్ని పనులున్నా ఎంపీటీసీ గారు అలాగే మా సోదరులు మేడం గారు అందరూ వచ్చారు, వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే పాతపట్నం అమ్మతల్లి అయితేనేమి ఇక్కడ ఏ దేవుళ్ళు ఉన్నారో ఆ దేవుళ్ళు తప్పకుండా మీకు ఆయుర ఆరోగ్యం ఇవ్వాలని, మీ పిల్లలు మీ సంతతి బ్రహ్మాండంగా చదువుకొని మంచి స్థాయికి వెళ్ళాలని మనసావాచ కర్మణ రిపబ్లిక్ డే సందర్భంలో కోరుకుంటున్నాను సార్. ఒక విషయం గమనించండి, ప్రభుత్వం వారు మీకు కల్పించిన ప్రతి వస్తువు అంటే ఇవన్నీ చెప్పారు, యూనిఫామ్ అయితేనేమి, పుస్తకాలు అయితేనేమి, పెన్నులు పెన్సిళ్ళు ఒకటైతేనేమి, షూ అన్నీ మీకు ఇచ్చినవే కాదు, ఐఎఫ్ఈ ఛానల్స్ నిన్నే వచ్చాయి సార్, అవి కూడా ఫిక్స్ చేస్తాం సార్. ఇవన్నీ మీకు అందేయా లేదని డైరెక్ట్ ప్రత్యక్షం మీరు తీసుకున్న సంతకం పెట్టి మీ ఫోటో అప్లోడ్ చేయాలి సార్. అంత బాధ్యతాయుతంగా పనిచేస్తున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని మీరు గుర్తుంచుకోవాలి సుమా అని ఆయన మీకు చెప్పారన్నమాట. ఇప్పుడు 99 కరెక్ట్ చేసి ఒక్కడు చెయ్యపోని చేయలేరు, ఒక్కసారి కానీ రాంగ్ జరిగితే 100 సార్లు తిడతారు. అది ప్రజల తాలూకు నైజం.
సార్ ఇంకొకటి సార్, యోగం మహానుభావుడు, that is the icon of the world YS Rajasekhara Reddy గారు, ఐకాన్ ఆఫ్ the world. ఆయన ప్రతి వాక్యాన్ని నేను గమనిస్తుండేవాడు, కానీ మనకు దక్కలేదు. కారణం ఏంటంటే మనకు భగవంతుడు పుట్టినప్పుడే నాకు టైం టేబుల్ వేస్తారు. మనకి ఆ టైం టేబుల్ ప్రకారము మనం ఏం చేయాలో చేస్తుంటాం, వెళ్తుంటాం. రాజయోగం ఉన్నప్పుడు ఎవడో తప్పించలేడు. ఈరోజు నేను చెప్తాను, అవునా లేదా? ఇలాంటి ఏంటంటే ముందు ఇస్తాడు అని చెప్తారు. ఏంటది ముందు ఎస్టిమేట్ ఎగ్జిట్ పోల్ కూడా కరెక్ట్ కాదు, రాజయోగం వాడికి అది అర్థం కాదు. కాబట్టి మీరు పిల్లలు కాబట్టి ఇప్పుడు ఒక వీడియో మీరు చూసారు, అది మాత్రం కరెక్ట్ అనిపిస్తుంది. పొరపాటును కానీ ఈ సీఎం కానీ లేకపోతే ఈ షూస్, ఈ బట్టలు, ఈ డబ్బులు, ఈ మంచి చెడ్డ, నాడు నేడు ఇవి ఎంతవరకు ఆగిపోతాయా ముందుకెళ్తాయా అనే సంగతి చెప్పలేము. అది మాత్రం కరెక్ట్. కాబట్టి మీరు ఆలోచించండి. I'm not going to support any political party. You're in position to understand what I'm talking madam. So ఇప్పుడు మేము ఉన్నాము టీచర్స్ సార్, మీరు ఒక వైఎస్ఆర్సీపీ ప్రతినిధిగా మాట్లాడుతున్నాం సార్. ప్రతి ఒక్కరు సార్, నాకు చాలా బాధాకర విషయం ఏంటంటే మీ మాస్టర్లే వేశారు, మీ అది కాదు సార్, అది మా మీద అంటే పనికి మాలిన మా మీద తోసేస్తాను కానీ అది కరెక్ట్ కాదు సార్. మా సార్ మీరు ఎప్పుడైనా అవకాశం ఉంటే మీ బాసుకు చెప్పండి, ఈ ప్రపంచంలో ఎవడైనా అతి స్థాయిలో ఉన్నాడంటే కేవలం గురువు ద్వారా గొప్పతనం. అది మా బ్లెస్సింగ్స్ ఉంటేనే ఎవరైనా పెద్దోడు వెళ్తాడు, అవును కదా సార్? కాబట్టి చూడమనండి మా టీచర్స్ కూడా, ఎంప్లాయీస్ కూడా. గెలజబు గెలజబు.
ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగ ఉచ్చల జల ఇసరంగ తవ శుభ నామే గాయే తవ శుభ ఆశిష మాగే జయ తవ జయ గాథ జనగణ మంగళ దాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 జయ.
School disperse.
School disperse.
Okay okay.